కాకినాడ జిల్లాకు వచ్చిన మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ కు ప్రభుత్వ యంత్రాంగం ప్రోటోకాల్ పాటించలేదని మాల సంఘ నాయకులు మీటింగ్ ను బాయ్కాట్ చేశారు. కాకినాడ జిల్లా ఎస్పీ కార్పొరేషన్లో మాల కార్పొరేషన్ చైర్మన్ సమావేశంలో కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు పాటించాల్సిన ప్రోటోకాల్ పాటించలేదని, కలెక్టర్ లేని పక్షంలో ప్రభుత్వ అధికారులు ఉండాలని అన్నారు. నిర్లక్ష్యం వహించిన ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు కాకినాడ జిల్లాకి S S S C commission chairman గారు రావటం మాకందరికీ చాలా సంతోషమే. కానీ వచ్చిన చైర్మన్ గారికి సరైన ప్రోటోకాల్ పాటించలేదని మేమందరం కూడా మనస్తాపానికి చెంది సేవ చేస్తున్న వాళ్ళు ఎవరికి కూడా సమాచారం ఇవ్వలేదు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియాలో కానీ ఎప్పుడూ ఒక ఒక ప్రకటన కూడా వేయలేదు. కాబట్టి ఈ చులకన భావం ఎందుకు వచ్చిందనే విషయం మీదే మేము ఈ నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి మాల కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు ప్రోటోకాల్ పాటించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని మేము ఈ సమావేశాన్ని బాయ్కట్ చేసి బయటకు వచ్చేసాం.